Hi friends, welcome to my channel. ఇదే నా సామ్రాజ్యం. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలని చేసి సారీ మీకు ఒక విషయం చెప్పాలని వీడియో పెడుతున్నాను. ఆ విషయం ఏమంటే, నేను ఇంతకుముందు గమనించా, మ్యాగీలు తెచ్చుకొని చేసినప్పుడు మనము ఆ మసాలా వేస్తాం కదా మ్యాగీల్లోకి, అప్పుడు పొడి ఆ మసాలాలో పొడి మాదిరి ఉంటే బాగున్నట్టే, కొంచెం పొడి మాదిరి లేకుండా గడ్డలు గడ్డలు వచ్చిందంటే బాగాలేదు, గడ్డలు గడ్డలు వచ్చిందంటే మసాలా అది బాగాలే, అట్లే చేయొద్దండి, బేదులు అయ్యే అవకాశం ఉంది. ప్రాక్టికల్గా నేనే నా పైన ఉపయోగించుకున్నాను కాబట్టి చెప్తున్నాను. గడ్డలు గడ్డలు వచ్చింది తిన్నా రెండుసార్లు తింటే రెండుసార్లు బేదులైనాయి నాకు. అందుకు గడ్డలు గడ్డలు వచ్చింది తినొద్దండి. మా మసాలా అది కట్ చేసినప్పుడు పొడిగా ఉంటే ఓకే, గడ్డలు ఉంటే వేయద్దండి. అప్పుడు మసాలా ఎట్లా అని మీరు అనుకోవచ్చు, అంత కారం పొడి కొంచెం సాల్ట్ అలాంటిది వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మ్యాగీ విషయంలో జాగ్రత్త.